ప్రైస్త లాట్ దేవునికి మహిమ కలవం గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యోగ గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదిహేనవ వచ్చినము శ్రమ పడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించను బాధ వలన వారిని విధేయులుగా చేయను ప్రియమైన దేవుని బిడ్డలారా మన అనుదిన జీవన ప్రయాణంలో శ్రమలు తప్పవు కొన్నిసార్లు మన అజాగ్రత్త వలన మరికొన్నిసార్లు మన తప్పు లేకులను ఎదుటివారి నుండి శ్రమలు వస్తాయి మనము వాటి వలన బాధలు అనుభవిస్తాం ఎక్కువగా మనము దేవుని ఆజ్ఞలకు మీరుట వలన అవిద్యులుగా ఉన్నందువలన మనము వాక్యానికి విరోధంగా ప్రవర్తించినందుకు అనేక శ్రమలు తెచ్చుకుంటామని చెప్పటంలో సందేహమేమీ లేదు అయితే ఈ రోజున మన ప్రియ పరలోకపు తండ్రి ప్రేమతో చేస్తున్న వాగ్దానము ప్రియ బిడ్డలారా మీకు కలిగిన శ్రమలు అవి ఎటువంటివైనా సరే నేను విడిపిస్తాను మీకు కలిగిన బాధల వలన మీరు నాకు విధేయులుగా అవుతారు ఎందుకంటే శ్రమ కలగక ముందు నాకు త్రో తప్పి కష్టాలు తెచ్చుకున్నాను దావిత మహారాజు చెప్పే సాక్ష్యము నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడు డెబ్భై ఒకటి వచనాల్లో ఈ మాట మనం చూస్తాము శ్రమ కలుగుట నాకు మేలాయ్యాను ఎందుకనగా శ్రమ ద్వారా నేను విధేయత ఓర్పు సహనము దేవునికి ఇష్టలుగా జీవించుట నేర్చుకున్నాను మరియు ప్రియ సహోదర ప్రియ సహోదరి నీవు నేడు ఏ పరిస్థితుల్లో ఉన్నావా నీ ప్రేమ గల ఒక తండ్రి శ్రమ నుండి విడిపించడమే కాదు కానీ నీకు విధేయత నేర్పుతాడు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యయము పదిహేడవ వచ్చిన మికుటమైన ఆయాసము నాకు నెమ్మది కలపడకు కారణమాయను దేవుడు ప్రేమతో తన కృపలతో నిన్ను తిరిగి శ్రమల నుండి విడిపించి విధేయున్గా దేవునికి ఇష్టలుగా దేవునికి తన బిడ్డలుగా చేసుకుంటూ ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి ప్రియ బిడ్డ రండి ఈ వాగ్దానాన్ని మనము పొందుకుందాం ప్రార్థనలో దయచేసి ఏకీవించి వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పర్లే పెద్ద మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంపై మీకు ఎంతో స్తోత్రం చెందు ప్రభా శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించడం బాధ వలన వారిని విధేయులుగా చేయడం ఎంత గొప్ప వాగ్దానం నా తండ్రి ప్రభా శ్రమలో దుఃఖములో నిందలలో అవమానాల్లో ప్రభ్వా నిబిడ్డల తండ్రి అయా ఎంతమందితో ప్రార్థనలు నీ ప్రభా నీ కృప దయచేయండి నైనా నాయన వారిని తండ్రి దయచేసి విడిపించండి దేవా జయవంతులుగా చేయండి దేవా ప్రభా ప్రతి కాడి విడగొట్టండి ప్రతి విధమైన ప్రభా బంధకాల సంఖ్యలో తెంచివేయండి దేవా ప్రభా నిగుడలని తండ్రి అయ్యా శ్రమ నివారణ ప్రభా బాధ నుండి ప్రభా అయా వారిని తండ్రి నివారణ చేసి ప్రభా సంతోషము నెమ్మది సమాధానము ప్రభా మీ శాంతి నిగుడలకు వారి కుటుంబాల్లో వారి సంఘాల్లో మీరు దాయిచి మనం వేడుకొచ్చిన తండ్రి నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా బాధ వలన వారికి విధేయత నేర్పితాన్ని సెలవిస్తున్నారు నిజమే తండ్రి ఏ విషయాల్లో ప్రభా మేము అవిధేలుగా ఉన్నామో ఏ విషయాల్లో తండ్రి వాక్యానికి తండ్రి విరోధంగా జీవిస్తున్నామో నైనా దయచేసి జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని క్షమించి ప్రవ్వా నీకు ఇష్టలుగా చేసుకోమని వేడుకొచ్చున్నాం దేవానికి ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తూ ఉదయకాలం ప్రార్థనలు ఎక్కి వచ్చిన వారందరినీ మరి కుటుంబంలోను సంఘంను దీవించి దినమంతటి కావాల్సిన కాపుదల భద్రత నెమ్మది కృప ఇప్పటికి దయచేయమని ఏ సుక్రీస్తున్నా మమ్మల్ని వేడుకొంచో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించను గాక примэтов сангакапри элбэг тел суарсан нь мотор кемжала